స్వయంగా సాధన చేస్తూ బాడీ బిల్డర్గా, అథ్లెటిక్స్ మరియు పవర్ లిఫ్టర్గా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ, అంతర్జాతీయ పతకాలు సంపాదించి క్రీడల్లో ప్రతిభ చూపిస్తూ 515 కేజీల విభాగంలో మొదటి స్థాయిలో నిలిచారు మందపల్లి శ్రీనివాసరావు. ఇప్పటి వరకు 72 పతకాలు సాధించారని, 50 బంగారు పతకాలు, 15 వెండి పతకాలు, 7 కాంస్య పతకాలు సాధించి ఇంకా మరెన్నో పతకాలు సాధించాలనే ఆశయంతో ఈ నెల 20వ తేదీన సింగపూర్, మలేషియాల్లో జరుగు క్రీడలకు హాజరవుతున్నానని, ఖచ్చితంగా బంగారు పతకాన్ని గెలుచుకుంటానని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆర్థికంగా ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనని గుర్తించి ప్రోత్సహించాలని కోరారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరికీ జై భీములు. నా పేరు మందపల్లి శ్రీనివాసరావు. ఏపీఎస్ఆర్టీసీలో కాకినాడ డిపో డ్రైవర్గా పనిచేస్తున్నాను నేను. 20 సంవత్సరాల నుంచి ఇది స్టార్ట్ చేసి 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ నేను. ఉద్యోగం వచ్చి 24 సంవత్సరాలు అయిందండి నాకు. చేస్తుండగానే ఏదో ఒకటి మంచి పేరు తేవాలి, రాష్ట్రానికి పేరు తేవాలి, మన దేశానికి పేరు తీసుకురావాలి, టోటల్ ఇండియా పేరు తీసుకురావాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను సార్ నేను. ఇప్పటి వరకు నేను సాధించింది 72 మెడల్స్ వరకు సాధించాను సార్. నాకైతే ప్రోత్సాహం ఏమీ లేదు. ప్రభుత్వం వారు ప్రోత్సహిస్తే ఇంకా మరిన్ని విజయాలు తీసుకొస్తాను. మా డిపార్ట్మెంట్ ప్రోత్సహిస్తే ఇంకా మరిన్ని విజయాలు తీసుకొస్తానండి. పట్టుదల ఉండాలి సార్ ఎవరికైనా సరే. పట్టుదల, కఠోర దీక్ష ఉంటే ఏదైనా సాధించవచ్చండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిస్ట్రిక్ట్ ఫస్ట్ ప్లేస్ కొట్టాను సార్, సాధించాను. దాని తర్వాత రాష్ట్ర స్టేట్ మీట్లో ఫస్ట్ ప్లేస్ 7 టైమ్స్, తర్వాత నేషనల్లో, ఇంటర్నేషనల్లో ఇన్నిట్లో కూడా నేను మంచి మంచి స్థానం సంపాదించాను సార్ నేను. నన్ను ఇంకా ప్రోత్సహిస్తే నేను మరిన్ని విజయాలు ఇంకా సాధించాను సార్. ఇప్పటి వరకు నేను 72 మెడల్ సాధించానండి. ఎవరు కూడా నన్ను ప్రోత్సహించలేదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని గుర్తించి, మన చీఫ్ మినిస్టర్ గారు కూడా నన్ను గుర్తించి నన్ను ప్రోత్సహిస్తే నేను మంచి పేరు తీసుకొస్తాను, మన ఇండియా పేరు తీసుకొస్తానండి. ఇప్పటి వరకు కూడా ఇది చూడండి, ఫస్ట్ ప్లేస్లో అయితే ఒక 50 మెడల్ సాధించాను సార్ నేను. సెకండ్ ప్లేస్లో ఒక 15 మెడల్ వరకు సాధించాను సార్. తర్వాత థర్డ్ ప్లేస్లో అయితే ఒక 10 మెడల్ వరకు సాధించాను సార్ నేను. కామన్వెల్త్ కాంపిటీషన్ కూడా నన్ను సెలెక్ట్ చేశారండి. దాంట్లో కూడా నేను మంచి స్థానం తీసుకొస్తాను సార్ నేను. మంచి గోల్డ్ మెడల్ తీసుకొస్తాను, ఇండియాకి మంచి పేరు తీసుకొస్తాను సార్ నేను. ముఖ్యమంత్రి వర్యులు నన్ను ఆర్థికంగా ప్రోత్సహించి నన్ను ప్రోత్సహిస్తే ఇంకా మరిన్ని విజయాలు తీసుకొస్తానని చెప్పేసి మీకు అందరికీ హామీ ఇస్తాను సార్ నేను. ఖచ్చితంగా మెడల్ తీసుకొస్తాను సార్ నేను.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.